హనుమకొండ గోపాల్పూర్లోని ఎస్ఆర్ స్కూల్ ఆవరణలో బతుకమ్మ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని రావుల రమేష్ గౌడ్ ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా చేపట్టారు. పూలతో తీర్చిదిద్దిన బతుకమ్మలను సాంప్రదాయ పాటలతో ఆడుతూ, పాడుతూ సంతోషంగా, ఉత్సాహంగా జరుపుకున్నారు. వేదికపై నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమాలు సందడి వాతావరణాన్ని సృష్టించాయి. బతుకమ్మ చుట్టూ ఆటలు, పాటలు, నృత్యాలతో పండుగ ఉత్సవంగా మారింది. ఈ సందర్భంగా మాట్లాడిన రావుల రమేష్ గౌడ్, తెలంగాణ ఆత్మగౌరవానికి ప్రతీకగా బతుకమ్మ పండుగ నిలుస్తుందని తెలిపారు. యువత ఈ పండుగ ఆత్మను అర్థం చేసుకుని సాంప్రదాయాలను కొనసాగించాలని పిలుపునిచ్చారు.